Friends, welcome to our channel. Latest updates కోసం ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక అవనీని అయితే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా బొకే ఇచ్చి స్వీట్ తినిపించి మరీ కూడా అప్రిషియేట్ చేస్తూ ఉంటారు కదా. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. కానీ అవని అందరూ నిద్రపోతూ ఉండగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇందాక అక్షయ్ నాకు స్వీట్ తినిపించమని అత్తయ్య చెప్తే తప్ప తినిపించలేదు, ఏదో మొహమాటంగానే తినిపించారు. ఆయనకు ఇంకా నా మీద కోపంగానే ఉంది. కాబట్టి ఇక నేను లేటు చేయకూడదు. నాకు తమ్ముడున్నాడని, నాకు అమ్మ కూడా ఉందని, ఆ అమ్మకు ఆరోగ్యం బాగుండటం లేదనే నిజాలు ఆయనకి చెప్పేయాలి. లేకపోతే రేపన్న రోజు లేటుగా చెప్తే ఇవన్నీ కూడా అబద్ధాలు చెప్తున్నావు, నన్ను ఇంకా మోసం చేస్తున్నావని ఆయన నన్ను అన్నా కూడా ఆశ్చర్యపోవలసిన అవసరమే లేదు. కాబట్టి ఎంత త్వరగా మేమిద్దరం మునుపటిలాగా సంతోషంగా ఉండాలి అంటే ఇక ఆయన దగ్గర నేను ఎటువంటి దాపరికాలు చెప్పకు ఎటువంటి దాపరికాలు ఉండకూడదు, నిజాలే చెప్పాలి. అమ్మ గురించి తమ్ముడు గురించి ఈరోజు ఆయనతో నిజం చెప్పేస్తాను, అప్పుడు అర్థం కూడా చేసుకుంటాడు అక్షయ్ అని చెప్పేసి అవని తనలో తాను అన్నీ కూడా అనుకుంటూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. మరోపక్క అక్షయ్ వచ్చేసి తన ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి డ్రింక్ చేస్తాడు కదా. ఆ డ్రింక్ చేస్తున్నప్పుడు కో పార్ట్నర్ వచ్చేసేసి ఇక నీ భార్య భరత్ అనే ఒక అబ్బాయితోటి తిరుగుతుంది అని అనగానే చంప పగలకొట్టి కాలర్ పట్టుకొని నా భార్య గురించి తప్పుగా మాట్లాడావంటే నిన్నేం చేస్తానో నాకే తెలీదురా అని అంటూ ఉంటే, అబ్బబ్బబ్బబ్బా నీకు ఇంత నిజం చెప్పవలసిన అవసరం నాకేముందిరా, నిజాలు కాబట్టే చెప్తున్నాన్రా. ఎవరైనా ఆంటీలు కానీ అమ్మాయిలు కానీ ఎఫైర్ పెట్టుకున్నప్పుడు పక్కన వాళ్ళకు దొరక్కోకుండా బ్రదర్ సెంటిమెంట్నే వాడుకుంటారా అక్షయ్, నీకేమీ తెలియటం లేదు. సరే అయితే ఇప్పటికీ నా చంప పగల కొట్టావు, నన్ను ఇష్టం వచ్చినట్టు కొట్టావు తిట్టావు, అయినా నేను ఎందుకు ఇలా నుంచొని మాట్లాడుతున్నాను? నా ఫ్రెండుగా నీ లైఫ్ బాగుండాలి అని చెప్పేసి, నువ్వు మోసపోకూడదనే చెప్పేసి నేను ఇప్పుడు దాకా నీకు నిజం చెప్తున్నాను. ఒకసారి ఈ ఫోటో చూడరా అని చెప్పేసి ఫోటోలు కూడా చూపిస్తారు. హాస్పిటల్ నుంచి మాట్లాడుకుంటూ ఇక మెడికల్ షాప్కి వెళ్తున్నప్పుడు భరత్తో వెళ్తూ ఉంటుంది కదా, ఆ ఫోటోని చూపించి ఇక వాళ్ళిద్దరి మధ్య ఏదో సంబంధం ఉన్నట్టుగా వాళ్ళ ఫ్రెండ్ చెప్పంగానే అక్షయ్ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అక్షయ్ అవని ఉన్న అవని ఉన్న అనాథాశ్రమానికి ఫోన్ చేసి, నేను అవని వాళ్ళ హస్బెండ్ని, అవనికి ఒక తమ్ముడు భరత్ ఉంటాడు, అతని ఫోటో నీకు పంపిస్తున్నాను చూడండి అని అనగానే, సారీ సార్, ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి ఇప్పటిదాకా మా ఆశ్రమంలో లేనే లేరు సార్ అని అనగానే, చూసావా అవని ఏం చెప్పింది, తనతో పాటు అనాథాశ్రమంలో ఉన్న అబ్బాయే భరత్ నా తమ్ముడవుతాడు అని చెప్పింది. కానీ అసలు ఆ అబ్బాయి ఆశ్రమంలోనే లేడు. ఇప్పటికైనా అర్థమైందా నీ భార్య నిన్ను అబద్ధం చెప్పింది అని? తమ్ముడు అన్నది కూడా అబద్ధమే అక్షయ్ అని చెప్పేసి పూర్తిగా ఫుల్గా డ్రింక్ తాగిపిచ్చేసేసి అక్షయ్ని ఫుల్గా రెచ్చగొట్టేస్తూ ఉంటాడు. రెచ్చిపోయిన అక్షయ్ ఇంటికి తాగుతూ తూలుతూ వస్తూ ఉంటే ఎప్పుడెప్పుడు తన భర్త వస్తే ఎప్పుడెప్పుడు తన తల్లి గురించి పుట్టింటి వాళ్ళు ఉన్నారని నిజం చెప్పాలని ఎదురు చూస్తూ ఉంటుంది ఒంటరిగా అవని. ఇక తన భర్త వస్తున్నాడని చెప్పి చూసేసరికి తూలిపోతూ కింద పడిపోతూ అలా ఉండటంతో ఏవండి ఏవండి ఏంటండి ఇదంతా కూడా? మావయ్య గారు చూస్తే ఎంత వరస్ట్గా ఉంటుంది. ఆరాధ్య మెలకువనా ఉన్నా ఏంటి నాన్న ఇలా ఉన్నారంటే ఏం సమాధానం చెప్తామండి? ఏంటండి ఈ మధ్య కొత్త కొత్త అలవాట్లన్నీ కూడా అని అనగానే ఇక ఏ నన్ను డిస్టర్బెన్స్ చేయొద్దు, నువ్వు నాతో మాట్లాడనే మాట్లాడొద్దు, నేను మోసం చేసిన వాళ్ళకు మొహం కూడా చూపించను అని చెప్పేసేసి ఈ రకంగానే ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే ముందు మీరు లోపలికి రండి అని చెప్పేసి లోపలికైతే తీసుకొని వస్తుంది. ఏంటండి ఎందుకు ఇలా బిహేవియర్ చేస్తున్నారు మీరు అని చెప్పేసి అనగానే భరత్ నీ తమ్ముడు కానే కాదు, నువ్వు నాతో అబద్ధాలు చెప్తున్నావు, నువ్వు నాకు మోసం చేస్తున్నావు అని చెప్పేసేసి ఈ రకంగానే ఇద్దరి మధ్య ఏదో సంబంధం ఉంది అన్నట్టుగానే అక్షయ్ మాట్లాడంగానే ప్రాణం పోయినంత పనైపోతుంది మన అవనికైతే. చాలండి చాలు, మీరు నా మీద ఎటువంటి బురద జల్లొద్దు, దయచేసి ఇక్కడ ఈ విషయాన్ని ఇక్కడితో ఆపేసేయండి. తమ్ముడు తమ్ముడు అవుతాడని, తమ్ముడు నా అనాథాశ్రమంలో ఉన్నాడని మీకు చెప్పాను, కానీ ఇప్పుడు చెప్తున్నాను వినండి, భరత్ నిజంగానే నా తమ్ముడు అని అనగానే ఆహా మరో కొత్త నాటకం ఆడుతున్నావా? ఇప్పటిదాకా ఒక అనాథవి, నీకు భరత్కి మధ్య ఏంటి నిజమైన సంబంధం అనేసరికి ఇప్పుడు మొన్నటిదాకా అబద్ధపు తమ్ముడు, పెంపుడు తమ్ముడు, ఇప్పుడు నిజమైన తమ్ముడు అయిపోయాడంట. వాహా, నా ఫ్రెండ్ చెప్పినట్టుగా నిజంగానే ఏదైనా కట్టుకళ్ళు అందే చేస్తున్నావు నువ్వు అని అనగానే చాలండి చాలు, దయచేసి మీరు నన్ను అర్థం చేసుకోకపోయినా పర్వాలేదు, కానీ ఇలా ఇష్టం వచ్చినట్టు ఇటువంటి నిందలు మాత్రం వెయ్యొద్దు. ఇప్పుడే మీకు నిరూపిస్తాను, నాకు తమ్ముడు భరత్తే కాదు, నా తల్లి కూడా ఉందండి, మా అమ్మ కూడా ఉంది. ఈ విషయం మీకు చెప్దామని అనుకుంటున్నాను, నాతో పాటు రండి మీరు అని చెప్పేసేసి ఇక అవని అంత పెద్ద మచ్చను భరించలేక అక్షయ్ని తీసుకొని తిన్నగా హాస్పిటల్కి వెళ్ళి రండి రండి నా తమ్ముణ్ణి మా అమ్మని చూపిస్తాను రండి అని చెప్పేసి అమ్మ అమ్మ అని చూడంగానే బెడ్ మీద వాళ్ళ అమ్మ కనిపించదు. ఇదేంటిది, ఇప్పటిదాకా అమ్మ వాళ్ళు ఇదే హాస్పిటల్లో ఉన్నారు కదా, అమ్మ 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 అని అంటూ ఉంటుంది. ఏవండి అమ్మ తమ్ముడు ఇక్కడే ఉండాలండి, అమ్మకు ఈ బెడ్ మీదే ప్రతిరోజు కూడా ట్రీట్మెంట్ జరుగుతుందండి అని చెప్పేసి అనగానే క్లాప్స్ కొడుతూ వాహా కొత్త కథ కొత్త నాటకం భలే మొదలుపెట్టావని నువ్వు అని చెప్పేసేసి అక్షయ్ అనగానే అయ్యో లేదండి లేదు, నిజంగానే ఇక్కడే ఉండేవాళ్ళు అని అనగానే ఇక్కడ ఉండేవాళ్ళు ఇప్పటికిప్పుడు మాయమైపోతారా? నువ్వు అబద్ధాలు ఆడుతున్నావు, నువ్వు అన్ని అబద్ధాలు ఆడుతున్నావు, నువ్వు మోసం చేస్తున్నావు, ఇంక ఈ మోసాలను నేను భరించలేకపోతున్నాను అని చెప్పేసేసి తాగుతూ హాస్పిటల్ నుంచి బయటకైతే కార్ దగ్గరికి వచ్చేస్తాడు మన అక్షయ్ అయితే. ఇక వెంటనే అక్కడ ఉన్న నర్సులతో సిస్టర్ సిస్టర్ ఇక్కడ మీనాక్షి గారు ఉండాలి కదా అని అనగానే ఏమో మేడం ఉన్నట్టుండి ఇక ఇందాకే ఒక టూ అవర్స్ క్రితమే అర్జెంటుగా మేము డిశ్చార్జ్ అయిపోవాలి అని చెప్పేసేసి వాళ్ళు ఇమీడియట్గా డిశ్చార్జ్ అయితే అయిపోయారు అని అనగానే వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు ఏమైనా తెలిసిందా అని అనగానే అవన్నీ మాకు ఎలా తెలుస్తాయి మేడం అని అనగానే ఏవండి నా మాట వినండి, నేను వస్తున్నాను ఆగండి అని చెప్పేసేసి వారితో మాట్లాడి వాళ్ళు చెప్పిన మాట వినండి అని అనగానే నేను ఇక్కడ ఉన్న తర్వాత నువ్వు వాళ్ళతో ఏం చెప్పిస్తావో, వాళ్ళు నాకేం చెప్పిస్తారో నాకు అన్నీ బాగా తెలుసు అవని. చూడు, నీ మీద ఇప్పుడు నేను బురద జల్లే ప్రయత్నం చేస్తున్నానని నువ్వంటున్నావు, కానీ నిజమని నేను అంటున్నాను. ఇదిగో ఈ విషయం ఇప్పుడు వెళ్ళి మా నాన్నగారికో మా అమ్మతోనో నేను చెప్పను. ఎందుకంటే నువ్వు మంచితనం అనే ఒక ముసుగుతోటి ఇంటిల్లాదిపాది యొక్క సపోర్ట్ తోటి బతికేస్తున్నావు. ఇప్పుడు నీ మీద నేను నింద వేస్తే ప్రతి ఒక్కరు కూడా నన్నే తప్పుగా అంటారు. ఇంటిల్లాదిపాది సర్టిఫికేట్ తోటి జాగ్రత్తగా ముందుకు సూపర్గా వెళ్ళిపోతున్నావు. చూడు, ఇప్పుడే నీకు చెప్తున్నాను, ఈ విషయం మనిద్దరి మధ్యలోనే ఉండాలి. ఈ మ్యాటర్ ఇంట్లో వాళ్ళు ఎవరికీ తెలియకూడదు. నీకు మూడే మూడు రోజులు సమయం ఇస్తున్నాను. భరత్ నిజంగానే నీ తమ్ముడని నువ్వు నిరూపించుకోవాలి. నీ తల్లిని, నీ భరత్ని నాకు చూపించాలి. నిజంగా నిరూపించుకుంటేనే నీకు నీ మొహం చూపించి నేను మాట్లాడతాను. అప్పటిదాకా నీకు నాకు ఒక ఇంట్లో ఉన్నప్పటికీ కూడా ఎటువంటి సంబంధము లేదు. ఈ విషయం ఇంట్లో వాళ్ళకి చెప్పి వాళ్ళ సపోర్ట్ తోటి నువ్వు ఇంకా ఇంకా తెలివిగా ఆలోచించి నన్ను దక్కించుకోవాలని చూస్తే మాత్రం అది ఎట్టి పరిస్థితుల్లోనూ జరగదు అని చెప్పేసి తాగిన అక్షయ్ ఫుల్గా గట్టిగా మాట్లాడిస్తాడు. సరేనండి, అలానే తప్పు చేయని తప్పు చేయని వాళ్ళకి ఎందుకండి అంత అంత బాధ? మీరు నాకు మూడు రోజులు సమయం ఇచ్చారు కదా, తప్పకుండా అండి, తప్పకుండా నా కాపురాన్ని నిలబెట్టుకుంటానని చెప్పేసి పూర్తి నమ్మకంతోనే నేను కూడా మీకు ప్రామిస్ చేస్తున్నాను. పదండి ఇంటికి వెళ్దాం పదండి అని చెప్పేసేసి ఇక వాళ్ళు ఇంటికైతే వెళ్ళిపోతారు. అక్షయ్ నా అవని నన్ను మోసం చేసిందని అనుకోలేదు అని చెప్పేసేసి అనుకుంటూనే నోట్లో నోట్లో మోసం చేసిన భార్య అని అన్నట్టుగానే నిద్రపోతూ ఉంటే ఈ మాటలన్నీ విని అసలు అమ్మ వాళ్ళు తమ్ముడు వాళ్ళు చెప్ప పెట్టుకోకుండా డిశ్చార్జ్ అయిపోవడం ఏంటి? ఫోన్ చేస్తుంటేనేమో switch off switch off switch off అని వస్తుంది. వీళ్ళు ఎక్కడికి వెళ్ళారు? వీళ్ళంతలు వీళ్ళు వెళ్ళారా? లేకపోతే బలవంతంగా వీళ్ళని ఎవరైనా హాస్పిటల్ నుంచి వెళ్ళగొట్టారా? తెలుసుకోవాలి. ఉదయం అవ్వంగానే ముందు అమ్మ జాడే తెలుసుకోవాలి అని చెప్పేసేసి అవని అయితే ఇక నిద్రపోతూ ఉంటుంది. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే ఇక పల్లవి బయటకు వెళ్ళి తన డాడీని అయితే కలుస్తుంది. ఏంటి డాడ్, ఏం చెప్తున్నారు? మీకు కొంచెమైనా అర్థమవుతుందా డాడ్? అయినా ఏంటి మీకు పల్లవి కూతురా లేకపోతే అవని కూతురా? నాకు అర్థం కావటం లేదు. ఆ అవనిని బుక్ చేద్దాం అనుకుంటుంటే నేనున్నాను అంటూ అవనికి సపోర్ట్ చేయడానికి ఈ మధ్య ముందుకు బాగానే వస్తున్నారు. నేనేదో తల్లి తమ్ముడు ఉన్నాడు కాబట్టి అది ఒకటికి వంద సార్లు బయటకు వెళ్ళేటట్టు చేసి ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ దాని మీద అనుమానం వచ్చి ఆ తర్వాత బావగారికి కూడా అనుమానం వచ్చి వాళ్ళిద్దరి మధ్య మనస్పర్ధలు వచ్చేటట్టు చేసి అవనిని ఇంటి నుంచి బయటకు గెంటేద్దాం, ఈ ఇంటిని మూడు ముక్కలు చేద్దాం అనుకున్నాను. ఏకంగా చక్కగా అందుబాటులో ఉన్న అవని వాళ్ళ అమ్మని తమ్ముణ్ణి ఎందుకు డాడ్ నువ్వు కిడ్నాప్ చేశావు? నాకేమీ అర్థం కావటం లేదు. హ్యాపీగా వాళ్ళ గురించి వాళ్ళ టెన్షన్లతోటి బయటకు వెళ్తూ వస్తూ ఉండేది. ఏదో ఒక సిచ్యువేషన్లో నేను ఎక్కడో చోట ఇరికిస్తూనే వచ్చేదాన్ని. ఎందుకు డాడీ ఇలా చేసావు నువ్వు అని చెప్పేసి పల్లవి చక్రధర్ని అడుగుతూ ఉంటుంది. అప్పుడు చక్రధర్ అనుకుంటూ ఉంటాడు, అవని కూడా నా కూతురని తెలియకోకుండానే పల్లవి ఇన్నేసి మాటలు అంటుంది. నిజంగానే నా కూతురని తెలిస్తే ఈ తల్లి కూతురు నన్ను బతకనిస్తారా? ఈ తల్లి కూతురు దగ్గర నేను తల ఎత్తుకుని కూడా తిరిగేవాణ్ణి కాదు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ నిజం వీళ్ళకే కాదు, ఎవరికి తెలిసినా ఈ బిజినెస్ రంగంలో కనీసం నన్ను ఒక మెంబర్గా కూడా చూడరు. నా గురించి అందరూ తక్కువగా మాట్లాడుకుంటూ ఉంటారు అని చెప్పేసేసి చక్రధర్ మనసులో అనుకుంటూ ఉంటాడు. డాడ్ ఏంటి నేను ఇంతలా మాట్లాడుతుంటుంటే మీరేమీ మాట్లాడరేంటి అని అనగానే, ఏం మాట్లాడతాను, ఇంకో వారం రోజులు చూసి వాళ్ళ ప్రాణాలు కూడా తీసేస్తాను అంటే నువ్వు షాక్కి గురి అవుతావు బేబీ, అందుకనే నీకు నిజాలు చెప్పటం లేదు అని చక్రధర్ మనసులో అనుకుంటూ ఉంటాడు. బేబీ ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అయినా నీ టార్గెట్టు నా టార్గెట్టు ఒకటే, అలాంటప్పుడు నీ ప్లాను నా ప్లాను ఒకటి కాకుండా ఎలా పోతుంది? మనం అవనిని ఆ ఇంటి నుంచి బయటకు పంపించాలనే కదా ఏదైనా పెట్టుకున్నాము. అలాంటప్పుడు నన్ను ఇలా మాట్లాడడానికి నోరు ఎలా వస్తుంది బేబీ? సరే అయితే నీకు ఇదంతా కాదు, ఇదంతా ఎందుకు చేశానో అని తెలియాలి అంతే కదూ అని అనగానే అవును అని చెప్పి అనగానే, నీకు విషయం తెలుసా, హ్యాపీగా నువ్వు నిద్రపోయావు, కానీ అక్కడ అక్షయ్కి నిజం చెప్పాలని చెప్పేసి అవని తనకి తమ్ముడు అమ్మ ఉన్నారని చెప్పేసేసి చెప్పేసింది. ఇక వాళ్ళని పరిచయం చేస్తానని చెప్పి హాస్పిటల్కి కూడా తీసుకుని వెళ్ళింది. అదే గనక నిజంగా నిరూపించేస్తే వాళ్ళిద్దరినీ హాస్పిటల్లో ఎందుకు అత్తయ్య, మా ఇంటికి రండి నేను మిమ్మల్ని చూసుకుంటానని చెప్పేసేసి ఆ భరత్కి కంపెనీలో ఒక ఉద్యోగం, అత్తయ్యకి మీ ఇంట్లో పెట్టి నీ చేత కూడా సేవలు చేపించేవాళ్ళు. అవని తల్లి అని అనగానే అందరూ చేతులెత్తి నమస్కరించి మర్యాద మీద ఇంట్లో చూసుకునేవాళ్ళు. కానీ అలా జరగకూడదు కాబట్టి అవని నిజంగానే తనకి ఒక అమ్మ ఒక తమ్ముడు ఉన్నాడన్న విషయం నిజం చెప్పినా కూడా అక్షయ్ అబద్ధం అనుకోవాలని చెప్పే వాళ్ళు వచ్చేసరికి చక్కగా ప్లాన్ చేసి కిడ్నాప్ చేయించాను అని అనగానే, అవునా డాడ్, ఇంత చిన్న లాజిక్ని నేను మిస్ అయిపోయాను, నిజంగానే నువ్వు సూపర్ డాడ్, నువ్వు సూపర్. ఇక నుంచి అటు అమ్మా తమ్ముడు కనిపించగా ఇక్కడ అమ్మో అక్షయ్ దగ్గర చీకొట్టించుకుంటూ అవని ముఖం చూడాలి, ఇంట్లో నా కడుపు నిండిపోతుంది అని అనగానే, అది అమ్మా మీ డాడీ అంటే అది, ఎప్పుడూ నేను నీ గురించి ఆలోచిస్తాను, ఇక నువ్వు ఎక్కువ వర్రీ కాదు, అయినా నువ్వు ఇక ఎక్కువ టెన్షన్ కూడా పడద్దు, ఇక నుంచి కథని ఎలా నడిపించాలో ఎలా ముందుకు తీసుకుని వెళ్ళాలో అంతా నేను చూసుకుంటాను అని చెప్పేసి అనగానే, సరే అయితే వస్తాను డాడ్ అని చెప్పేసేసి పల్లవి అయితే ఇంటికి వెళ్ళిపోతుంది. ఇక అవని ఇంట్లో ఉన్న వాళ్ళందరి ముందు నవ్వుతూ ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా బ్రేక్ఫాస్ట్ మంచిగా రెడీ చేసి తన భర్తకు కూడా వడ్డిస్తూ అందరి ముందు సంతోషంగా కనిపించినప్పటికీ కూడా తన భర్త ఇచ్చిన మూడు రోజుల గడువు గురించి ఆలోచిస్తూ ఇంట్లో వర్క్స్ అన్ని కంప్లీట్ చేసుకొని ఇక ఆరాజని స్కూల్ దగ్గర డ్రాప్ చేసేసి అట్నుంచటు ఇక హాస్పిటల్ దగ్గరికి వెళ్తుంది. వాళ్ళు చెప్పా పెట్టుకోకుండా అంత సడన్గా ఎలా అండి వెళ్ళిపోయారు అని అనగానే, పేషెంట్ వెళ్ళిపోతామంటే మేమేం చేస్తాం మేడం అని చెప్పేసి అనగానే, వాళ్ళు నా మదర్ మీకు వెళ్ళేటప్పుడు డిశ్చార్జ్ బిల్ ఎవరు కట్టారు అని అనగానే, అది ఆన్లైన్లో పేమెంట్ అయిపోయింది మేడం, ఎవరు కట్టారు అన్నది మీకు ఒక టెన్ మినిట్స్ అయిన తర్వాత చెప్తాం అని అనగానే నాకు హాస్పిటల్ సీసీ ఫుటేజ్ కూడా కావాలి అని చెప్పేసి అనగానే ఓకే మేడం, డాక్టర్తో మాట్లాడిన తర్వాత సీసీ ఫుటేజ్ కూడా ఇస్తాను, వెయిట్ చేయండి అని అనగానే అవని గురించి మొత్తం డిస్కషన్ చేసి సీసీ ఫుటేజ్ని అయితే ఇస్తారు. వాళ్ళు ముందు అయితే నార్మల్గానే డిశ్చార్జ్ చేసుకున్నట్టుగా వెళ్ళిపోతారు. కానీ డిశ్చార్జ్కు ఒక అరగంట ముందు అసలు ఏం జరిగిందా అన్నది తెలుసుకోవటం కోసం అన్ని రకాల సీసీ ఫుటేజ్ని అయితే చూపిస్తూ ఉంటారు. సీసీ ఫుటేజ్ని చూసిన తర్వాత భరత్ వచ్చేసేసి ట్యాబ్లెట్లు తీసుకుంటూ వస్తూ ఉంటాడు. అంతకుముందు మన మీనాక్షి దగ్గరికి తన భర్త చ తన భర్త అయితే అక్కడికి రావటం జరుగుతుంది. తన భర్త వచ్చి ఏవేవో మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలకి మీనాక్షి బెదిరిపోతూ ఉంటుంది. నువ్వు గనక నిజాలు చెప్పేవాలి అనుకుంటే నీ ప్రాణాలు ఎలాగో పోతాయి, కానీ నీ కొడుకు ప్రాణాలు ఉండవు, నీ కూతురు భర్తతో కలిసి కాపురము చేసుకోదు, కాబట్టి ఇక్కడి నుంచి వెళ్ళిపోమని నీకు వంద సార్లు చెప్పాను అని చెప్పేసేసి ఇక చ ఇక తన భర్త అయితే వార్నింగ్ ఇస్తూనే ఉంటాడు చక్రధర్. అలా వార్నింగ్ ఇచ్చిన తర్వాత ఇక వీళ్ళు బయటకైతే వచ్చేస్తారు. బయటకు వచ్చేసిన తర్వాత మన భరత్ లోపలికైతే వెళ్తాడు. భరత్ లోపలికి వెళ్ళిన తర్వాత ఇక వాళ్ళ ఇద్దరికి వాళ్ళ అమ్మ వచ్చేసేసి మనం అర్జెంటుగా ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలి అని అనగానే, అదేంటమ్మా ఇప్పటిదాకా బాగానే ఉన్నావు కదా, ఇప్పటికిటు వెళ్ళిపోవడం ఏంటి, హాస్పిటల్ బిల్లు కట్టడానికి అక్కనైనా పిలుస్తాను అని అంటూ ఉంటే అక్కని పిలవటానికి వీల్లేదు, మనం వెళ్ళిపోవాల్సిందే అని చెప్పేసేసి వాళ్ళ అమ్మ బిల్లు వాళ్ళే కట్టుకుంటారు, తర్వాత కట్టుకోవచ్చు పదా అని చెప్పేసేసి డిశ్చార్జ్ అయ్యి వెళ్ళిపోతారు. ఎందుకమ్మా ఇప్పటికిప్పుడు ఇలా చేస్తున్నావు అని అనగానే, నేను చెప్తున్నాను నాన్న, మనం వెళ్ళిపోవాలి, నువ్వు ప్రాణాలతో ఉండాలి అన్నా అక్కడ అవని ప్రాణాలతో ఉండాలన్నా మనం వెళ్ళిపోవాలి అని చెప్పేసేసి వాళ్ళు హాస్పిటల్ నుంచి బయటకు వచ్చి ఆటోకి వెతుక్కుంటూ ఉంటారు. ఆటో వ్యక్తి రండి మేడం అని కూర్చోపెట్టుకుంటాడు. కూర్చోపెట్టుకున్న తర్వాత ఏంటో అమ్మా నువ్వు ఇలా చేస్తున్నావు, కనీసం ఈ విషయం ఇప్పుడు అక్కకైనా ఫోన్ చేసి చెప్తాను ఉండు అని చెప్పేసి భరత్ ఆటోలో ఫోన్ తీసుకొని వాళ్ళ అక్కకు చేస్తూ ఉండబోతే ఆటో డ్రైవర్ ఫోన్ లాక్కుంటాడు. హలో అన్న, ఏంటి నా ఫోన్ లాక్కుంటున్నావేంటి అని అనగానే, నీకెందుకు తమ్ముడు ఫోను, దేనికి ఉపయోగం చెప్పు ఫోను అని చెప్పేసేసి తిన్నగా ఎవర ఎవరైతే కిడ్నాప్ చేపించారో ఇప్పుడు మన అవని వాళ్ళ నాన్న అక్కడికైతే ఆ గెస్ట్ హౌస్ దగ్గరికైతే వెళ్తారు. ఆటో అక్కడ డ్రాప్ చేయగానే రౌడీలు అనుకున్న టైంకి బాగానే తెచ్చావు, ఇదిగో నీ డబ్బులు అని చెప్పేసి డబ్బులు ఇచ్చేసేసి ఇక మన మీనాక్షిని భరత్ని మొహం చూపించుకోకుండా పక్క నుంచి చూస్తూనే ఉంటాడు ఇక అవని వాళ్ళ తండ్రి అయితే. కానీ వీళ్ళిద్దరిని వేరే రౌడీలు వచ్చేసేసి కాళ్ళు చేతులు కట్టేసేసి ఒక రూమ్లో పెట్టేసేసి కిడ్నాప్ అయితే చేసేస్తారు. ఇక ప్లాన్ అంతా సక్సెస్ అయిపోయిందని చెప్పేసేసి చక్రధర్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటాడు. ఇక చక్రధర్ అయితే ఒక పని అయిపోయింది, ఇప్పటికిప్పుడు వీళ్ళు ప్రాణాలు పోతే ఇక అవని నా తల్లిని నా తమ్ముణ్ణి ప్లాన్ గీసి ఎవరో చంపారండి, ఇది కూడా నిజంగానే నా తన్ నా తల్లి ఉన్ను నా తమ్ముడు అని చెప్పేసేసి అందరికీ నిరూపించి అత్తారింట్లో సింపతి కొట్టేస్తుంది. అదే ఒక వన్ వీక్ అవనిని పిచ్చిదానిలాగా ఇంట్లోకి బయటకి తన తల్లి తమ్ముడు ఏమైపోయారా అని చెప్పేసి గురించి ఆలోచించి తిరిగి తిరిగి తిరిగితే అక్కడ నా కూతురు ఒకటి దాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి నిందలు వేస్తూ ఉంటుంది అవని మీద. ఇక అవని లైఫ్ చాప్టర్ ఆ ఇంట్లో అయితే క్లోజ్ అయిపోయినట్టే. వన్ వీక్ అయిన తర్వాత ఎవరికి గుర్తుకు పట్టుకోకుండా సైలెంట్గా చంపేసి శవాలు కూడా దొరకనివ్వకుండా చేస్తాను. నా ప్లాన్ సక్సెస్ అయిపోయినట్టే. ఒక దెబ్బకు రెండు పిట్టలంటే ఇదే. ఒక పక్క ఈ బతికి ఉన్న మీనాక్షి ప్రాణాలు పోతాయి, అత్తారింట్లో ఉన్న అవని పని అయిపోతుంది అని చెప్పేసి ఇక్కడ తన తండ్రి అయితే ఈ రకంగా చక్రధర్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. మరి చక్రధర్ ప్లాన్ని బెడిసి కొట్టేటట్టు చేసి అవని సీసీ కెమెరా ఫుటేజ్లో ముందు అవని వాళ్ళ నాన్న పల్లవి వాళ్ళ నాన్న అమ్మతో ఎందుకు మాట్లాడారు, అసలు ఎందుకు ఇదంతా జరిగింది, వీళ్ళు ముందుకు వచ్చారు, ఆటో ఎక్కడికి ఎక్కారు, బయటకు వచ్చిన తర్వాత సీసీ ఫుటేజ్ ఇవన్నీ మెల్లమెల్లగా చాప్ ఓపెన్ చేసుకుంటూ ముందుకు వెళ్తూనే ఉంటుంది మన అవని అయితే. మరి తన భర్త ఇచ్చిన మూడు రోజుల గడువులో తన తల్లిని తన తమ్ముణ్ణి అక్కడి నుంచి చక్రధర్ బారి నుంచి విడిపించి ఇక వాళ్ళ అమ్మ తమ్ముడు అని చెప్పేసి ఇక మన అక్షయ్కు నిరూపించబోతుందా లేదా అన్నది మనం రానున్న ఎపిసోడ్లో తెలుసుకోబోతున్నాం. ఫ్రెండ్స్, మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. నెక్స్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye. Friends, welcome to our channel. Latest updates కోసం.